Hi friends, welcome back to our channel Rojas Kitchen and Vlogs. ఈరోజు ఒంగోలులో చెన్నై షాపింగ్ మాల్ ఓపెనింగ్ అండి. కీర్తి సురేష గారు వచ్చి ఆ షాపింగ్ మాల్ ఓపెన్ చేశారండి. ఇదంతా చెన్నై షాపింగ్ మాల్ బయట అండి. దానిలో బయట ఉన్నామండి అంతా. చూడండి జనాభా ఎలా ఉన్నారు, ఫుల్ రద్దీగా ఉన్నారు. కీర్తి సురేష్ గారు వచ్చి ఓపెన్ చేశారు. దీని ఆపోజిట్లో ఉన్న రోడ్డు అండి ఇదంతా. చెన్నై షాపింగ్ మాల్ బయట ఇదంతా చూడండి. అంత ఆపోజిట్లో ఉన్న రోడ్డు, కార్లు, బైకులు, వెహికల్స్, అన్ని వెహికల్స్ ఉన్నాయండి. ఫుల్ రద్దీగా ఉందండి. ఇక్కడ కూడా మంచి మంచి ఆఫర్లు ఉన్నాయండి చెన్నై షాపింగ్ మాల్లో. అయితే దీనికి 2 ఫ్లోర్లు ఉన్నాయండి. గ్రౌండ్, ఫస్ట్, సెకండ్ ఉందండి. గ్రౌండ్ ఫ్లోర్లో శారీస్ ఉన్నాయండి. ఫస్ట్ ఫ్లోర్లో శారీస్ ఉన్నాయి. సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి లేడీస్, కిడ్స్, ఉమెన్స్, మెన్స్ బట్టలు ఉన్నాయండి. ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. ఆ జనాభా చూడండి ఎంత రద్దీగా ఉన్నారు అసలు. ఆ షాపింగ్ మాల్ చూడు, పైన అంతా లైటింగు, ఆ డెకరేషన్తో కలర్ఫుల్గా ఉంది అసలు, అద్దరిపోతుంది. చూడండి ఎంతమంది జనాభా వచ్చారు అసలు. సూపర్గా ఉందండి ఈ షాపింగ్ మాల్. ఇంకా మంచి మంచి ఆఫర్లు ఉన్నాయండి. శారీస్ తక్కువ ఆఫర్స్ వచ్చినాయండి. మంచి మంచి జ్యువెలరీ కూడా లైట్గా కొంచెం పెట్టారండి. ఇవి కూడా ఉన్నాయి జ్యువెలరీ. అది గ్రౌండ్ ఫ్లోర్లో ఉందండి. ఆ జనాభా చూడండి ఎంత రద్దీగా ఉన్నారు, ఎంత ఫుల్గా ఉన్నారు అసలు. మామూలుగా రాలేదండి జనాభా, ఫుల్గా వచ్చారు. అక్కడ చూడండి పైన అసలు ఎలా ఉందో ఆ లైటింగ్ కానీ ఆ డెకరేషన్ కానీ సూపర్గా ఉంది. శారీ 225 అని ఉందండి. అవి శారీస్ అండి. అలాగే చాలా ఆఫర్లు ఉన్నాయండి శారీస్ మీద, మంచి మంచి ఆఫర్లు ఉన్నాయండి. అయితే జనాభా మాత్రం చాలామంది వచ్చేసారు. అదిగో చూడండి, ఇవి కూడా ఆఫర్లో ఉన్నాయండి. 549 అంతండి. ఇవి కూడా శారీసేనండి. గ్రౌండ్ ఫ్లోరు, ఫస్ట్ ఫ్లోర్ అన్నీ శారీసు అన్నీ ఉన్నాయండి. మంచి మంచి ఆఫర్లు ఉన్నాయండి. అలా చూడండి జనాభా ఎంతమంది, అందరూ లేడీస్, ఎక్కువ లేడీస్ ఉన్నారు. ఎందుకంటే గ్రౌండ్ ఫ్లోరు, ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి అన్ని శారీస్ కాబట్టి ఎక్కువ లేడీస్ వచ్చారండి ఈ షాపింగ్ మాల్కి. ఇది సూపర్గా ఉందండి. ఎందుకంటే కీర్తి సురేష్ ఆల్రెడీ హీరోయిన్, మంచి హీరోయిన్ కాబట్టి ఆమె చేతుల మీదుగా ఇది ఓపెనింగ్ అయింది కాబట్టి అందుకని లేడీస్ చాలామంది ఫుల్గా వచ్చి అవి ఆఫర్లో, మంచి మంచి ఆఫర్లలో వాళ్ళు ఆ శారీస్ తీసుకున్నారండి. అక్కడ చూడండి అస్సలు ఎలా ఉన్నారు ఆఫర్లు. అయ్యో 499 అవన్నీ శారీస్ అండి, ఫుల్గా ఉన్నాయి. ఇదే బాగుందండి షాపింగ్ మాల్, పెద్ద షాపింగ్ మాల్ అండి.
అవన్నీ శారీస్ అండి. అగో చూడండి, అసలు నాకైతే ఆ షాపింగ్ మాల్ చూడంగానే అసలు భలే అనిపించిందండి. ఆ షాపింగ్ మాల్ పైన కానీ లోన కానీ అది టైల్స్ వేసి అసలు భలే నీట్గా ఉందండి. ఎంత సూపర్గా ఉంది, చాలా అందంగా ఉందండి షాపింగ్ మాల్. ఆ ర్యాకులు కానీ పైన ఆ డెకరేషన్ కానీ, ఇక్కడ స్టాఫ్ కూడా ఎక్కువ లేడీసే ఉన్నారండి, జెంట్స్ కంటే లేడీసే ఉన్నారండి స్టాఫ్ కూడా. అగో చూడండి, ఇగో ఇవాగ శారీస్ అండి. జెంట్స్ తక్కువ ఉన్నారు, లేడీస్ ఫుల్గా ఉన్నారండి. ఇదంతా ఇప్పుడు నేను చూపిస్తుందంతా ఫస్ట్ ఫ్లోర్ అండి, గ్రౌండ్ ఫ్లోర్. ఇదంతా గ్రౌండ్ ఫ్లోర్ అండి. గ్రౌండ్ ఫ్లోర్లో అన్ని శారీసే ఉన్నాయి. తక్కువ రేట్లో ఉన్నాయి, ఎక్కువ రేట్లో ఉన్నాయి. అవి మళ్ళీ ఆఫర్లో ఉన్నాయండి, మంచి మంచి ఆఫర్లో ఉన్నాయి, చాలా ఆఫర్లు ఉన్నాయండి అవి. అందుకే నేను గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం తీసే, ఎక్కువ గ్రౌండ్ ఫ్లోర్ మీద తీసానండి. ఎందుకంటే శారీస్ ఎక్కువ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాయి కాబట్టి గ్రౌండ్ ఫ్లోర్ మీద తీసానండి. అయ్యో చూడండి, పై లైటింగ్ అసలు ఎలా ఉందో ఆ షాపింగ్ మాల్. ఒక్కసారి మీరు కూడా రండి. ఒక్కసారి ఆ షాపింగ్ మాల్ బయట చూస్తేనే అంత అందంగా కలర్ఫుల్గా ఉంది, ఇంకా లోన చూస్తే భయంకరంగా ఉంటుందండి, అసలు అదిరిపోతుంది. ఒకసారి మీరు కూడా వచ్చి చూడండి. ఇది ఎక్కడంటే ఒంగోలులో ఉన్న రవిప్రియ గుంటూరు రోడ్డు దగ్గర రవిప్రియ షాప్, రవిప్రియ మాల్ దగ్గర ఉందండి. దాని పక్కనే ఉంటుందండి. పక్కన జూడియో అని ఉందండి, దాని పక్కన ఉంది. నిన్న 3వ తారీఖు ఓపెనింగ్ చేశారండి కీర్తి సురేష గారు వచ్చి. కీర్తి సురేష మంచి యాక్టర్ అండి, అందుకనే ఆమె చేతుల మీదుగా ఓపెన్ చేశారు. దానివల్ల జనాభా కూడా బాగా రద్దీగా వచ్చారు. ఎక్కువ లేడీస్ ఎక్కువ ఉన్నారండి. ఈ శారీస్ తీసుకోవడానికి ఎక్కువ లేడీస్ వచ్చారు. స్టాఫ్ కూడా లేడీస్ ఎక్కువే ఉన్నారండి. అగో చూడండి, ఆ ర్యాకులు అసలు ఎలా అమర్చారు, ఆ బట్టలు ఎలా సర్దారు అసలు అవి చూడండి. ఇగో 849 అంటే అది ఒక ఆఫరు. అవి ఎంత 2000 3000 ఉన్న శారీ 850కి వచ్చినాయి అంటే మంచి మంచి ఆఫర్లే కండి. అవి చూడండి, అవి అంత కలర్ఫుల్గా ఉన్నాయి. అట్లా శారీస్ కానీ చూస్తుంటే అబ్బా, చూస్తుంటే నాకే ముచ్చటేస్తుందండి, అంత బాగున్నాయి శారీస్ కానీ సూపర్గా ఉన్నాయండి. అగో జెంట్స్ ఉన్నారు చూడండి. ఇక్కడ యాక్చువల్గా ఏంటంటే గ్రౌండ్ ఫ్లోర్లో ఫస్ట్ ఫ్లోర్లో ఎక్కువ శారీస్ ఉన్నాయని చెప్పాను కండి. సెకండ్ ఫ్లోర్ వచ్చేసి మెన్స్ ఉమెన్స్ కిడ్స్ బట్టలు ఉన్నాయండి. అవి కూడా మంచి మంచి ఆఫర్లే ఉన్నాయండి. నేను ఇప్పుడు ప్రజెంట్ ఫస్ట్ ఆ గ్రౌండ్ ఫ్లోర్ చూపిస్తానండి. గ్రౌండ్ ఫ్లోర్ చాలా ఉన్నాయండి శారీస్, అసలు రేట్లు మంచి మంచి ఆఫర్లు ఉన్నాయండి. అవి అసలు చూస్తానికి అంత బాగున్నాయండి. గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం ఆ శారీస్ నిండిపోయి ఉన్నాయండి ఆ ర్యాకుల్లో శారీస్. అగో చూడండి, ఎక్కువ చూడండి, మీకు ఎక్కువ లేడీసే కనబడుతున్నారు జెంట్ కంటే.
ఎక్కువ లేడీసే కనబడుతున్నారు. ఎందుకంటే శారీస్ ఎక్కువ లేడీస్ ఉన్నాయి, శారీస్ ఉన్నాయి కాబట్టి ఎక్కువ లేడీస్ తీసుకుంటారు కాబట్టి శారీస్ని, అందుకని లేడీస్ ఎక్కువ ఉన్నారండి. అసలు అది 475 అండి. అది ఒక ఆఫర్ అండి. అది 1000 రూపాయలు 1500 ఉంటుంది, 475కి వచ్చింది అంటే అది మంచి ఆఫరే కండి. అదిగాక మంచి టయాన ఈ చెన్నై షాపింగ్ మాల్ ఓపెన్ చేశారండి. అంటే దసరా వచ్చింది కాబట్టి ఇంకా మంచి మంచి ఆఫర్లు వస్తాయండి. ఈ దసరా ఆఫర్ల మీద మొత్తం ఇంకా మంచి 799 అండి. ఇది 3000 4000 ఉంటుంది. అది 900 దాకా ఉంది. ఇవి కూడా 3000 4000 ఉంటాయి ఈ శారీస్. అవే వాటి మీద మంచి ఆఫర్లు ఇచ్చారండి. అదే బయట తీసుకోవాలంటే 2000 3000 4000 5000 ఉంటాయండి. అదే ఇక్కడ అది చూడండి, ఇప్పుడు నేను వీళ్ళంతా ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నారండి. ఇదంతా గ్రౌండ్ ఫ్లోర్ నేను చూపించింది. ఇప్పుడు నేను కూడా ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నానండి. ఫస్ట్ ఫ్లోర్లో కూడా శారీస్ ఉన్నాయండి. అవి ఒక ఎక్కువ అంటే కొంచెం మంచి శారీస్ అండి. ఇవి ఏంటంటే తక్కువ రకంగా శారీస్. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి కొంచెం ఎక్కువ మంచి డిజైను, మంచి కలర్ఫుల్ శారీస్, ఎక్కువ అమౌంట్ ఉన్న శారీస్ ఉన్నాయండి. అవి చూడండి, నేను ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాను. వీటిలో కూడా మంచి మంచి ఆఫర్లు ఉన్నాయండి. శారీస్ ఎక్కువ శారీస్ మీదే ఆఫర్లు ఎక్కువ ఇచ్చారండి. అగో చూడండి ఎంతమంది జనాభా ఉన్నారు, అసలు రద్దీగా ఉన్నారు. అసలు వీడియో తీద్దామంటే అసలు తీయలేకపోయానండి. ఎందుకంటే అంతమంది జనం మీద ఆ రద్దీగా ఉండడం వల్ల ఎక్కువ శారీస్ను అవి ఐటమ్స్ చూపిద్దామంటే చూపించలేకపోయానండి. అవి తక్కువ కొంచెం అక్కడక్కడ ఉన్న వాళ్ళ కాడ కొంచెం ఐటమ్స్ బాగా కనపడుతున్నాయి. బాగా రద్దీగా ఉన్న ప్లేస్లో అసలు నేను ఓన్లీ మనుషులే మనుషులు తీయడానికి వీలైంది కానీ ఆ శారీస్ అయితే తీద్దామంటే తీయలేకపోయానండి. అగో చూడండి ఎలా ఉన్నాయో ఆ ర్యాకుల్లో అవి అంతా లేడీసే కనబడుతున్నారు. అన్ని ఆఫర్లు, మంచి మంచి ఆఫర్లు ఉన్నాయండి. సూపర్గా ఉందండి ఈ షాపింగ్ మాల్. ఒకసారి మీరు కూడా విజిట్ చేయండి ఇక్కడ మన ఒంగోలులో ఉన్న చెన్నై షాపింగ్ మాల్కి. చూడండి, ఇక్కడ నుంచి ఈ దసరా అయిపోయిన దాకా మంచి ఆఫర్లు అండి, బాగా ఆఫర్లు ఉంటాయండి. మీరు బయటికి వెళ్ళి 2000 3000 పెట్టి తీసుకునే బదులు అదే ఇక్కడికి వస్తే 800 700 500 తక్కువ తక్కువ అమౌంట్తో ఎక్కువ ఐటమ్ తీసుకొని పోవచ్చు కండి మనం. అందుకే మీరు కూడా ఒకసారి ఇక్కడికి వచ్చి విజిట్ చేయండి ఈ చెన్నై షాపింగ్ మాల్కి వచ్చి. అగో చూడండి, ఆ లేడీస్ చూడండి, అవన్నీ శారీసేనండి. అగో చూడండి, ఈ యొక్క మంచి మంచి శారీస్ ఉన్నాయి. అసలు ఏమైనా షాపింగ్ చేయాలంటే లేడీస్ తర్వాతేనండి. ఎందుకంటే వాళ్ళు షాపింగ్కి వెళ్తే వాళ్ళు బయటికి రావాలంటే మన జెంట్స్ అల్లాడిపోతాము. వాళ్ళు వచ్చిందాక వెయిట్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే మనమంటే జెంట్స్ అంటే మన గబక్కన ఏదో ఒకటి నచ్చిద్ది తీసుకెళ్తాము. కానీ లేడీస్ మాత్రం అలా ఉండరండి. వాళ్ళు ఒక 10 ఐటమ్స్ చూడండి వాళ్ళకి నచ్చదండి. ఆ 10 ఐటమ్స్ చూస్తే కానీ వాళ్ళకి అప్పుడు నచ్చుతుంది. అప్పుడు వాళ్ళు తీసుకొని అవి కూడా మళ్ళీ చున్నీలు చూడండి అండి, చున్నీలు కూడా మంచి మంచి ఆఫర్లే ఉన్నాయండి. అగో చూడండి డ్రెస్సులు, అగో చూడండి అండి, మంచి మంచి ఆఫర్లు ఉన్నాయండి. అగో అది చూడండి, 499 అండి, 399 డ్రెస్సులు అండి. ఇవి డ్రెస్సుల మీద కూడా మంచి ఆఫర్స్ ఉన్నాయండి. అంటే ఇప్పుడు నేను ఫస్ట్ ఫ్లోర్కి వచ్చానండి. ఫస్ట్ ఫ్లోర్లో అన్నీ జెంట్స్ వేరు, కిడ్స్ వేరు, ఉమెన్స్. ఇగో ఈ జెంట్స్ వేరండి. అదిగో చూడండి, అదిగో అవి మెటీరియల్స్ అండి, జెంట్స్ మెటీరియల్స్ ఇవన్నీ. ఆ ర్యాకుల్లో చూడండి, ఇవి కూడా మంచి మంచి ఆఫర్లు ఉన్నాయండి. అదిగో చూడండి అండి, ఇక్కడ కూడా ఈ జెంట్స్ వేర్లో కూడా కొంచెం లేడీస్ ఎక్కువ స్టాఫ్ కనపడుతున్నారండి జెంట్స్ కంటే. అదిగో చూడండి, మంచి మంచి ఆఫర్లు అండి. మీరు కూడా ఒకసారి వచ్చి విజిట్ చేయండి అండి. ఈ ఫస్ట్ ఫ్లోర్లో కూడా మంచి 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 ఆఫర్స్ పెట్టారు చూడండి. అయ్యో అవన్నీ మెటీరియల్స్ అండి. అగో 99 అంట, కేవలం 90. ఇక్కడ ఏంటంటే 99 నుంచి స్టార్ట్ అయిద్దండి. 99 నుంచి ఇక అమౌంట్ మనం ఉంటాయండి. అవి అవన్నీ చూడండి మెటీరియల్స్ అవన్నీ. అగో చూడండి జెంట్స్ కూడా, అగో ఆ జెంట్స్ వేర్లో కూడా లేడీస్ షాపింగ్ చేస్తున్నారు. అగో అవన్నీ డ్రెస్సులు అండి, అవి కుట్టినవి అండి. టీ షర్ట్స్ కూడా మంచి ఆఫర్స్ ఉన్నాయండి. నైట్ ప్యాంట్స్ కూడా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయండి. ఇవి షార్ట్స్ కూడా ఉన్నాయండి. ఇవి చలికోట్లు, ఇవి రెయిన్ కోట్లు అన్నీ ఉన్నాయండి, మంచి మంచి ఆఫర్స్. అగో చూడండి. అయితే నాకు మాత్రం ఈ షాపింగ్ మాల్ చూడంగానే అస్సలు నాకు మాత్రం భలే బాగా అనిపించిందండి. అంత కలర్ఫుల్గా ఉంది షాపింగ్ మాల్. అగో టీ షర్ట్స్, అట బెల్ట్స్ అండి, బెల్ట్స్ కూడా ఉన్నాయి. జీన్సులు, ఫార్మలు అన్నీ బాగున్నాయి. మంచి మంచి ఆఫర్లు ఉన్నాయండి ఇక్కడైతే. సూపర్గా ఉందండి నాకైతే. ఇగో ఇవి షర్ట్స్ అండి. అసలు ఆ ర్యాకులు ఆ సర్దటం చూడండి అసలు ఎలా ఉందో, చూస్తుంటే మంచి బాగా ముచ్చటేస్తుందండి. అగో మంచి మంచి ఇవే ఒక్కొక్కటి ఎట్లేదన్నా 2000 3000 ఉంటాయి. అవి దగ్గర దగ్గరగా 1100కి 1000 రూపాయలకి అలా ఇస్తున్నారండి. అవి మంచి ఆఫరే కండి. అది బయటకు వెళ్తే ఎక్కువ అమౌంట్ అవుతుంది కదా. ఇగో చూడండి, ఇవన్నీ మంచి మంచి లెదర్ కాటన్స్, అగో gents T shirts plus pants. అగో చూడండి ఇవన్నీ షర్ట్స్ ఎలా ఉన్నాయో అగో చూడండి. అయితే మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయండి. షాపింగ్ మాల్ మాత్రం చాలా అందంగా అనిపించిందండి నాకైతే. ఆ లైటింగ్ కానీ, అసలు ఆ డెకరేషన్ కానీ. అగో ఇవన్నీ జీన్స్ అండి. అగో వాళ్ళ స్టాఫ్ కూడా మనకి బాగా కోఆపరేట్ చేస్తున్నారండి. ఎందుకంటే కొత్తగా పెట్టారు కాబట్టి మనకి బాగా సపోర్ట్ చేస్తున్నారు. మనం అడిగిన దానికి అన్నిటికీ బాగా చెబుతున్నారు. అమౌంట్ ఎంత అయింది మనం దానికి మంచి సమాధానం చెబుతున్నారు.
చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ మా ఛానల్ నుంచి ఇంకా చాలా చేయగా కోర్సు అవి చూడండి ఎలా ఉన్నాయో. ఇవి కూడా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయండి. ఒకసారి చూడండి. ఇంక మా ఛానల్ మీరు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మా ఛానల్ నుంచి ఇంకా ఇంకా చాలా వీడియోస్ వస్తాయండి. అన్ని వ్లాగ్స్ వీడియోస్, ప్రాంక్ వీడియోస్, వంట సంబంధించింది, ఇలాంటి షాపింగ్ మాల్ సంబంధించింది, ఇంకా చాలా చాలా వీడియోస్ వస్తాయి. మీరు కేవలం మాకు సపోర్ట్ చేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేయవాలి. నైట్ ప్యాంట్లు చూడండి, మీరు సపోర్ట్ చేయడం వల్ల ఇగో ఇవన్నీ ఆఫర్లు 500 అంతండి 2 షర్ట్స్. మీరు సపోర్ట్ చేయడం వల్ల మా ఛానల్ కొంచెం గ్రోత్ అవుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, కేవలం మీరు సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. ఇంకా ఇంకా చాలా వీడియోస్ మన ఛానల్ నుంచి వస్తాయి ఫ్రెండ్స్. మీరు కొంతమంది సపోర్ట్ చేయడం వల్ల నా ఛానల్ కొంచెం ఒక 2300, 2400 దాకా వచ్చినాయండి సబ్స్క్రైబర్లు. ఇంకా కొత్త వారు ఇంకా చూస్తూ ఉన్నారు. ఇంకా చూసేవారు ఉంటే, ఇంకా కొత్త వారు చూస్తుంటే మా ఛానల్ చూసి అలా వదిలేయకుండా ఊరికి అక్కడ లైక్ బటన్, ఆ సబ్స్క్రైబ్ బటన్ నొక్కితే మాకు కొంచెం యూజ్ఫుల్గా ఉంటుందండి. మేము కొంచెం మా ఛానల్ కొంచెం గ్రోత్ అవుతుంది. ఇంకా చూడండి, ఇంకా ఇంకా మంచి మంచి షర్ట్స్ ఇవి కూడా మంచి మంచి ఆఫర్లు ఉన్నాయండి. అస్సలు సూపర్గా ఉన్నాయండి. అసలు నాకు మాత్రం షాపింగ్ మాల్కి వెళ్ళి చూడంగానే అస్సలు అక్కడి నుంచి బయటికి రావాలంటే రాబుద్ది కాలేదు. ఎందుకంటే అవన్నీ ఆఫర్ చూడంగానే, ఆ షాపింగ్ మాల్ చూడంగానే, అసలు ఆ లైటింగ్తో కానీ చూడంగానే నాకైతే కళ్ళు చెదిరిపోయినాయండి. అసలు నాకైతే రాబుద్దే కాలేదు షాపింగ్ మాల్ నుంచి. మీరు కూడా విజిట్ చేయండి ఇక్కడ షాపింగ్ మాల్కి. అగో చూడండి, అగో కిడ్స్ కూడా మంచి మంచి ఆఫర్లు ఉన్నాయండి. ఇవన్నీ కిడ్స్ అండి. అవి ఇవన్నీ కిడ్స్. అయితే వాళ్ళు కూడా స్టాఫ్ కూడా మనకు బాగా సపోర్ట్ చేశారండి. ఏమన్నా బాగా తీసుకోవడానికైనా మంచి రేట్లు చెప్పడం అవన్నీ బాగా సపోర్ట్ చేశారండి. ఎందుకంటే కొత్త షాపింగ్ మాల్ మాత్రం అంత సూపర్గా ఉంది కాబట్టి మంచి మంచి ఆఫర్లు ఉంటాయి. ఈ దసరాకి తక్కువ అమౌంట్ ఎక్కువ ఐటెం తీసుకోవడానికి మంచి యూజ్ఫుల్ అవడానికి ఈ షాపింగ్ మాలు ఒక మంచి పర్ఫెక్ట్ టైంలో ఓపెన్ చేశారండి. ఇంకా ఇంకా మా ఛానల్ నుంచి చాలా వీడియోస్ వస్తాయి, సపోర్ట్ చేయండి. అగో చూడండి, అగో కిడ్స్ షర్ట్స్, ప్యాంట్స్, వాళ్ళ షార్ట్స్ అన్నీ చాలా చాలా ఉన్నాయండి. ఇంకా ఇంకా అగో ఇవన్నీ జీన్స్లు అండి. అగో చూడండి, కిడ్స్ సంబంధించిన జీన్స్లు అండి ఇవన్నీ. అయితే మంచి మంచి ఆఫర్లు ఉన్నాయండి. ఒకసారి మీరు కూడా రండి, వచ్చి విజిట్ చేయండి. ఏముంది, తక్కువ అమౌంట్ ఎక్కువ ఐటెం తీసుకుని వెళ్తారు కదా ఈ దసరాకి. దసరా అంటే పెద్ద పండుగ కాబట్టి అందరూ కంపల్సరీగా తీసుకుంటారు కాబట్టి దసరా అంటే షాపింగ్ మాలు, బట్టల షాపులు, బట్టలు తీసుకుంటారు కాబట్టి. అందుకే ఒకసారి ఇవన్నీ కిడ్స్ మీరు కూడా విజిట్ చేయండి. తక్కువ అమౌంట్ ఎక్కువ ఎక్కువ ఐటెం తీసుకెళ్తారు కదా. సార్ రండి. ఇది ఎక్కడోనండి, ఇక్కడేనండి, మన గుంటూరు రోడ్లో ఒంగోలులో రవిప్రియ మాల్ పక్కనే ఉంది. సార్ రండి, వస్తే మీకు యూస్ఫుల్గా ఉంటుందిగా. ఈ దసరాకి తక్కువ అమౌంట్ పెట్టుకొని ఎక్కువ బట్టలు తీసుకుంటారు కదా. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా YouTube channel Rojas Kitchen and Vlogs support చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా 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 మా ఛానల్ నుంచి ఇంకా చాలా చాలా వీడియోస్ వస్తాయి ఫ్రెండ్స్. మీరు ఓన్లీ అగో లేడీస్ కిడ్స్కి సంబంధించినవి, కుర్తీలు కానీ ఇవన్నీ చాలా చాలా ఉన్నాయండి ఆఫర్లు. అగో చూడండి అసలు ఎలా ఉన్నాయి చూస్తుంటే మంచి బాగా ఉన్నాయి. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మా ఛానల్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్లే మాకు ఇంకొంచెం మంచి సబ్స్క్రైబర్స్ వచ్చినాయి. ఇంకా ఇంకా సబ్స్క్రైబర్స్ మా ఛానల్ పెరగాలంటే మీరు కేవలం సపోర్ట్ చేయడం వల్లే. ఇంకా కొత్త వారు చూసి వదిలేయకుండా మా ఛానల్ను సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అగో చూడండి ఎలా ఉన్నాయి ఆఫర్ అసలు. నాకైతే ఈ షాపింగ్ మాల్ చూస్తుంటే అసలు సూపర్గా ఉందండి. నాకు పైన లైటింగ్ కానీ అస్సలు అద్దరిపోయింది. ఇక్కడ లిఫ్ట్లు కూడా ఉన్నాయండి. నేను ఏందో మెట్ల మీద వెళ్ళాను, లిఫ్ట్లు జనం ఫుల్గా ఉన్నారని మెట్ల మీద వెళ్ళి ఇవన్నీ వీడియో తీశాను. వాళ్ళు అయినా వీడియో తీయొద్దు అన్నారు, కానీ నేను వీడియో తీశాను. ఎందుకంటే మీకు యూస్ఫుల్గా ఉంటుందని, చాలామంది తెలియదు కాబట్టి షాపింగ్ మాల్ ఓపెన్ అవుతుందని, అందుకని యూస్ఫుల్గా ఉంటుంది నేను తీశానండి. ఇంకా ఇంకా మా వీడియోస్ చూడండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల మా ఛానల్ కొంచెం గ్రోత్ అవుతుంది. అగో చూడండి కింద అసలు టైల్స్ ఎలా ఉందో సూపర్గా ఉందండి. అయితే మాత్రం ఇక అన్ని మెట్లు అండి. అగో చూడండి, అగో చూడండి అండి, ground floor, first floor, second floor, ground floor, first floor అన్ని శారీస్ మన.